సేపట్లో వాళ్ళు కూడా జాయిన్ కాబోతున్నారు. ముందుగా కాంబోజు వెంకటేశ్వర్లు గారు, సో ఏంటి పరిస్థితి, ఏమనుకుంటున్నారు, ఏం భావిస్తున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ ఖరారు చేయబోతున్నారు. సో దీంట్లో చాలా అంశాలు ఈరోజు చర్చలోకి రాబోతున్నాయి అనుకున్నారు. So B C dedicated committee opinion కూడా వాళ్ళు తీసుకున్నారు. సో దానిపైన ఈరోజు చర్చ జరిగింది. అధికారులకు కూడా దిశానిర్దేశం చేస్తారేమో అన్నటువంటి అంశాలు ఉదయం నుంచి జరిగినటువంటి చర్చ. సో తాజాగా డిప్యూటీ సీఎం రావడం, మళ్ళీ కులగణన చేస్తున్నాం, సో ఏదైతే పెండింగ్ ఉంటుందో ఆ పెండింగ్ని ఫినిష్ చేస్తాం పలానా తారీఖు నుంచి పలానా తారీఖు వరకు అంటూ కూడా ఒక డేట్ డెడ్ లైన్ ఫిక్స్ చేస్తున్నారు, సిక్స్టీన్త్ టు ఎయిటీన్త్. ఎట్లా చూస్తున్నారు ఈ ఓవరాల్ ఎపిసోడ్ని?
Good evening iNews viewers and తోటి ప్యానల్ మెంబర్స్కు. ఈరోజు గవర్నమెంట్ అట్టర్లీ ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు రిసర్వే చేస్తాం బీసీ కులగణన అని చెప్తున్నారు. రిసర్వే కూడా ఫెయిల్ అవుతారు. ఎట్లా అంటే థర్టీ పర్సెంట్ అసలు కానే కాలేదు. బీసీలను రెండు కోట్ల మందిని బీసీలను చూపెట్టాలి, లక్ష అరవై రెండు మందిని చూపిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం మూడు కోట్ల నలభై లక్షల మంది ఓటర్స్ ఉన్నారు, నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది పాపులేషన్ ఉంది తెలంగాణలో అని చెప్పింది.
అవును.
గౌరవ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే బీసీలు ఇరవై ఆరు లక్షల మంది చనిపోయారు, ఎస్టీలు లక్ష ముప్పై ఐదు వేలు చనిపోయారు, ఎస్సీలు ఒక లక్ష ఇరవై ఆరు వేలు చనిపోయారు, విపరీతంగా ఓసీలు పెరిగిరని స్టాటిస్టిక్స్ చెప్తున్నారు. అసెంబ్లీ సాక్షి చెప్పాడు. అంటే బీసీలు ఇరవై ఆరు లక్షల మంది చనిపోయారని అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి గవర్నమెంటు ఒకవేళ చనిపోయినా కూడా ఎస్సీ పాపులేషన్ తగ్గట్టుగా ఎస్సీ పాపులేషన్ యాభై నుంచి అరవై లక్షల మంది ఉంటే ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది చనిపోతే మేము ఒకవేళ బీసీలు చనిపోయినా కూడా ఐదు లక్షల మంది చనిపోతాం. అంటే ఇరవై ఆరు లక్షలు చనిపోలేదు, అది తప్పు, మీ స్టాట్స్ కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీలో మీ
సో మేబీ ఆ తప్పు తెలుసుకొని ఈరోజు మళ్ళీ రీసర్వే అనే అంశాన్ని ఎత్తుకున్నారనుకోవచ్చా?
మొత్తం తప్పే, కాంగ్రెస్ అంటేనే తప్పు. కొంచెం నన్ను మాట్లాడిస్తే మొత్తం క్లియర్ చెప్తా.
యా.
యాభై రోజులు వీళ్ళు సర్వే బీసీ కులగణన సర్వే చేసి సిక్స్టీ పర్సెంట్ చేసి సంచార జాతులు సేవా కులాలు ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళని పిలిపియకుండా అది పక్కన పెట్టేసి హైదరాబాద్లో కంప్లీట్గా బీసీ కులగణన చేయకుండా ఏదో నామకే వాస్తు కొంతమంది వ్యక్తుల కోసం రీసర్వే చేశారు బీసీ కులగణన. అసెంబ్లీకి వచ్చింది అది. సరే మేమేమనుకున్నామంటే అసెంబ్లీకి వస్తుంది, సరే చట్టం తీసుకొస్తారు, కామారెడ్డి డిక్లరేషన్ తీసుకొస్తారు, తమిళనాడు తరహాలో సిక్స్టీ నైన్ పర్సెంట్ ఇస్తారని మేము అనుకున్నాం. కానీ అక్కడ జరిగింది ఏంటంటే అసలు సర్వే చేయలే. మేమేం చేసినామంటే మా ఎమ్మెల్యేలు ప్రిపేర్ అయ్యారు, ఇక బ్యాటింగ్ చేద్దాం గవర్నమెంట్ మీద అని. వాళ్ళు ఏం చేసారు, టెన్ ఫిఫ్టీన్కి వచ్చిండ్రు. టెన్ ఫిఫ్టీకి వచ్చిన అసెంబ్లీలో మా క్యాబినెట్ అవుతుంది, లెవెన్ థర్టీ అవుతుంది స్పీకర్ గారు చెప్పారు. లెవెన్ థర్టీ అయిపోయిందా, ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీ అయిన తర్వాత పెట్టండి అని గౌరవ శ్రీనివాస్ యాదవ్ గారు అడిగారు. లేదు మా క్యాబినెట్ అవుతుందని చెప్పారు. సరే ఇది ఈ బీసీ కులగణన నుంచి అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పిండు. మరి బీసీ కులగణన గురించి అవసరం, మరి అసెంబ్లీకి ఎందుకు పెట్టారు? లేదు ఇది ఒక అవసరం లేదు, మేము చట్టం చేసి ఢిల్లీకి పంపించాలని చెప్పారు. మరి ఢిల్లీకి పంపించే వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు చెప్పలేదు?
అంటే అక్కడ ఒక పాయింట్ ఉంది, ఎవరైనా అడిగితే వ్యక్తిగతంగా వాళ్ళకి ఇస్తాం, ఏ సంఘం అయినా వాళ్ళు అడిగితే వాళ్ళ క్యాస్ట్ లెక్కేంటో మేము చెప్తాం, బట్ కొంత ప్రైవసీ మెయింటైన్ చేయాల్సినటువంటి ఉద్దేశంతో ఆ కాన్ఫిడెన్షియల్ సిచ్యువేషన్లో మేము దాన్ని బయట పెట్టట్లేదు, ఓవరాల్ లెక్కలు మేము తీసుకొస్తున్నాం, ఎవరైనా అడగొచ్చు ఇస్తామని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు.
మంచి క్వశ్చన్ వేశారు. నేను డెడికేషన్ కమిషన్, బీసీ కమిషన్కు ఈ కమిషన్ అసెంబ్లీ కంప్లీట్ అయిన తర్వాత రైట్ ఇన్వెస్ట్మెంట్ యాక్ట్ కింద యాజ్ పర్ వన్ యాక్ట్ కింద తీసుకుంటే వాళ్ళు ఇవ్వడం లేదు. ఏ ప్రయత్నం చేశాను.
అచ్చా, మీరు ప్రయత్నం చేశారు.
వాళ్ళు ఏం చేశారు, ఓన్లీ పద్మశాలీలది, మున్నూరు కాపులది, యాదవులకు సంబంధించింది అంటేనే, ముదిరాజులకు సంబంధించిందంటే ఇంతమంది ఉన్నారని చూపిస్తున్నారు. వాళ్ళకు అయితే వాళ్ళ మట్టుకు పది సంవత్సరాలు ఒక్కళ్ళు వన్ పర్సెంట్ కూడా బీసీలు పెరగలే. అంటే బీసీలు మేము పది సంవత్సరాల పెళ్లిళ్ళు చేసుకోలేదు, మా జనాభా పెరగలేదు. ఇంకొకటి ఏంటంటే, సరే కామారెడ్డి డిక్లరేషన్ మీరు చెప్పలేదు, మీరు మేము చేస్తారనుకున్నాం. మరి ముందు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ముందు మీకు తెలియదా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వడానికి లేదని. సరే మీరు చట్టం తీసుకొచ్చి ట్వంటీ త్రీ నుంచి ఫార్టీ టూ తీసుకొస్తారని మేము ఆశపడ్డాం, బీసీలు అందరం ఆశపడ్డాం. కానీ ఇలా మా బీసీలో మొత్తం మొత్తం నలభై ఐదు లక్షల మంది కనబడడం లేదు. ఇంకొకటి తమిళనాడు తరహాలో సిక్స్టీ నైన్ పర్సెంట్ తీసుకొస్తారని మేము మేము అనుకున్నాం. కానీ ఆ రోజు జరిగిన దాంట్లో ఓన్లీ ఎస్సీ పాలసీ దాంట్లో ఎస్సీ క్యాబినెట్లో పెట్టారు, పాస్ చేశారు, నైన్ పర్సెంట్ ఇచ్చారు. బీసీలను మేము ఢిల్లీకి పంపించాలని చెప్పారు, గవర్నమెంట్ తప్పించుకొని వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఏం జరిగింది, మళ్ళీ మొత్తం కుల సంఘాలు, బీసీ సంక్షేమ సంఘాలు, హక్కుల సంఘాలు అన్నీ మళ్ళీ ఎదురు తిరిగితే మేము రీసర్వే చేస్తామని చెప్తారు. మీ రీసర్వే చేసినా కూడా లోకల్ బాడీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ స్థానిక సంస్థలకు చట్టబద్ధత కల్పించలేరు, మీరు ఇవ్వలేరు. ఎందుకంటే కేంద్రానికి పోతే కేంద్రం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే అక్కడ మోడీ ఉన్నది బీసీ ప్రధానమంత్రి కాదు, ఆయన ఒక ఓసీ ప్రధానమంత్రి. ఎందుకంటే చేస్తున్నా ముప్పై సంవత్సరాలు మా క్యాస్ట్ను బీసీల కల్పమని ఆ గుజరాత్లో జరిగినటువంటి ఉద్యమంలో జరగలేదు.
మీరు చాలా పెద్ద కామెంట్లు చేస్తున్నారు.
బీసీ కులగణన దాని గురించి బీసీలు కలపలే. కానీ ప్రధానమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఆయన క్యాస్ట్ను బీసీలో కలుపుకున్నాడు. ఆయన ఎట్లా బీసీ అవుతాడు? ఒకవేళ ఆయన బీసీ అయితే పదకొండు సంవత్సరాల కంచి ప్రధానమంత్రి ఉన్నది మోడీ గారే. మరి కనీసం మంత్రిత్వ శాఖ, ఒక బీసీ మంత్రిత్వ శాఖ ఎందుకు ఏర్పాటు చేయలేదు? బీసీ సప్లాన్ ఎందుకు తీసుకురాలేదు? ఓకే, ఇవన్నీ పక్కన పెడితే రెండు కోట్ల ఉద్యోగాలల్లా డెబ్బై ఐదు లక్షల మంది బీసీలకు ఉద్యోగం వస్తుందని చెప్పిండు. మరి అది ఎక్కడ పోయింది? ఒక బీసీ మినిస్టర్ ఇవ్వడం లేదు, బీసీ పాలసీ తీసుకురావడం లేదు. ఇదంతా bjp కాంగ్రెస్ కనుమరుగు చేయడం, బీసీలను కనుమరుగు చేయడం కోసం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఒక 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 గౌరవ మంత్రి గారు ఏం మాట్లాడతారంటే బీసీలు కుక్కలు ఎగబెట్టిరు అంటారు. బీసీలు సర్వేకి పోతే కుక్కలు ఎగబెట్టిరంట. ఆ కుక్కలు ఎగబెట్టిన అంటేనే త్రీ పాయింట్ వన్ పర్సెంట్ తగ్గిందంట. ఇది ఎక్కడ సమాధానం అండి? మా అసెంబ్లీలో చెప్తారా? ఇదేం సమాధానం అండి? నేను ఏమంటున్నానంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు బీసీ సబ్ ప్లాన్ మీద, బీసీ సంక్షేమం వల్ల, బీసీ స్థానిక సంస్థల మీద చట్టబద్ధత అని రిజర్వేషన్లు ఇవ్వడానికి వాళ్ళకి ఛాన్స్ లేదు. వాళ్ళు వాళ్ళు డొంక తోక ముడిచి డొంక ఇక డొంకదారిన పోతారు. నేను ఏమంటున్నానంటే మీకు ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే సరే ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ ఎంతో ఉంది, దాన్ని మీరు చట్టబద్ధత చేసి తమిళనాడు తరహాలో తీసుకొచ్చి మీరు కేంద్రానికి పంపించి కేంద్రానికి డెడ్ లైన్ పెట్టి అప్పటికెళ్ళి అసెంబ్లీకి తీసుకురావాలని చెప్పాలి. అది చేయలే. నేనేమంటున్నాను ఇంకొకటి పాత చెప్తున్నా మీకు. టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ kcr గారు మన్మోహన్ సింగ్ గారు హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని బీసీ ఎస్సీ ఎస్టీ పాలసీల కోసం ఇక్కడ ఆర్ కృష్ణయ్య గారిని, వకుళాభరణం కృష్ణమోహన్ గారిని, బీసీ సంఘాలను, కృష్ణమాదిగను, ఎస్టీ సంఘాలను గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి థర్టీ త్రీ పర్సెంట్ అసెంబ్లీలో చట్టబద్ధత చేసి థర్టీ త్రీ పర్సెంట్ ఢిల్లీకి పంపించిన మనం. ఢిల్లీకి ఇప్పుడు ఢిల్లీ పార్లమెంట్ హౌస్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో పంపించినటువంటి పాలసీ ఆర్డినెన్స్ చేయకుండా అట్నే పెట్టుకున్నటువంటి ప్రధానమంత్రి గారు, అప్పుడున్న ప్రధానమంత్రి ఇప్పుడున్న ప్రధాన. అదే ఎస్సీ వర్గీకరణ గురించి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎస్సీ వర్గీకరణ చేసి అసెంబ్లీ సాక్షిగా పంపించిందే ఈ రోజు ఇంప్లిమెంట్ అయింది. ఎస్సీలకు నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏబీసీ కులగణన అయింది. ఒకవే అంతే కదా మరి.
బీసీలకు అన్యాయం చేస్తుంది అంటున్నారు.
మోడీ గారు నిజంగా bjp ఒకవేళ బీసీ మ్యాటర్ తీసుకొస్తే బీసీలకు న్యాయం చేయాలనుకుంటే మీరు బీసీ మంత్రిత్వ శాఖ పెట్టండి. యాభై లక్షల కోట్ల యాభై లక్షల కోట్ల బడ్జెట్లో మా వాటా తేల్చండి.
బిఫోర్ ఒక్కసారి
మీరు కనీసం ఫైవ్ పర్సెంట్ ఇచ్చిన ఈ దేశ ప్రజలు గర్వించే వాళ్ళు. కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఎనభై స్వాతంత్ర ఎనభై ఏళ్ల స్వాతంత్రంలో బీసీలను ఈ రకంగా వాడుకున్నది congress party కాదా? మీ నేను ఏమంటున్నానంటే ఒకవేళ మా పార్టీ ఏమైనా నష్టం చేసిందా బీసీలకు? ఇలా కార్పొరేషన్లో మేము ఎక్కువ సీట్లు ఇచ్చినాం. Two thousand twenty three M L A ఎలక్షన్లలో మేము
కానీ మీ మీద కూడా మరొకుంది, స్థానిక సంస్థల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తగ్గించారు kcr అన్న మరొక కూడా మీ పైన ఉంది.
అది శుద్ధ అబద్ధం. నేను ఏమంటున్నానంటే మార్కెట్ కమిటీల కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా మేము బీసీ పాలసీ తీసుకొచ్చినాం. కార్పొరేషన్లలో హైయెస్ట్ హైయెస్ట్ గా బీసీలకు ఇచ్చింది మేము. Two thousand twenty three M L A ఎలక్షన్ల కాంగ్రెస్ కంటే ఇరవై సీట్లు బీసీలకు ఇచ్చిన మాట వాస్తవం. మొన్నటికి మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంపీ ఎలక్షన్లలో వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చింది మేము. మీరు చెప్పండి, మీరు చూపెట్టండి, స్టాట్ చూపెట్టండి, నేను చూపిస్తా. మీరు congress party revanth reddy గారు ఏం చెప్పారు? పదిహేడు ఎంపీ ఎలక్షన్ ఎంపీ సీట్లలో ఒక్కొక్క ఎంపీ సీటు కింద రెండు బీసీలకు ఇస్తామన్నారు. మీరు ముప్పై నాలుగు మంది బీసీలకు తెలంగాణలో ఇవ్వాలి, మీరు ఇచ్చింది పంతొమ్మిది. దాని మీద క్లారిటీ ఇవ్వట్లేదు మీరు అసలు. నేనేమంటున్నానంటే మోడీ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏం లేదు. వాళ్ళు కల కలిసి వాళ్ళిద్దరు కలిసి ఈ దేశంలో ఉన్న ఈ తెలంగాణలో ఉన్న బీసీలను సర్వనాశనం చేయడం కోసం, మా రిజర్వేషన్ తగ్గించడం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ కొత్త కులగణన కోసం సెకండ్ సెకండ్ ఎపిసోడ్ రెండో పీరియడ్ కోసం వచ్చింది.
రైట్, ఓకే సార్, మాట్లాడదాం. రైట్, డిస్కస్ చేద్దాం. సో బీసీలకు అన్యాయం జరుగుతోంది అంటూ రీసర్వే చేయాల్సిందే అంటూ చాలా రోజుల నుంచి అటు బీసీల జనాభాను కావాలని తగ్గించారు.
ఓసీల జనాభా పెంచారు, దరిదాపు ముప్పై నలభై లక్షల మంది బీసీల జాడ ఏమైపోయింది? సో ఇప్పుడు మళ్ళీ రీసర్వేకి వెళ్తున్నారు. సో ఇది ఒక ఫెయిల్యూర్ అన్నటువంటి అంశాన్ని ఆయన లేవనెత్తున్నారు. సో దీనికి congress party ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం ఇంకోటి. సో అప్పుడు సహ సహకరించలేదు, వాళ్ళు సపోర్ట్ ఇవ్వలేదు, సో చేయలేకపోయాం. సో ఇప్పుడు ఒక డెడ్ లైన్ విధిస్తున్నారు. దీని తర్వాత కేంద్రానికి వెళ్ళొద్ది, కేంద్రం నుంచి ఓకే అయిన తర్వాత మళ్ళీ కేబినెట్లో ఓకే అయిన తర్వాత మీన్ పార్లమెంట్లో ఓకే అయిన తర్వాత మళ్ళీ అది అసెంబ్లీకి రావడం జరుగుతుంది. సో చట్టబద్ధత రావడం జరుగుతుంది. సో ఇదంతా ప్రాసెస్ అవుతుందా?
చట్టబద్ధత చట్టబద్ధత రాదు. ఆల్రెడీ థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వమని అసెంబ్లీ తీర్మానం ఆల్రెడీ పార్లమెంట్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వడానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఒప్పుకో.
అవును అవును
అది అది ముందు కాంగ్రెస్ వాళ్ళు నేర్చుకోవాలి.
రైట్. ఏం జరుగుతుంది మాట్లాడదాం. Congress party and Bharatiya Janata Party నాయకులు కూడా ఉన్నారు. వెంకటరెడ్డి గారు.